ప్రపంచంలో విప్లవ పోరాటాలకు స్ఫూర్తి చేగువేరా అని సిపిఐ ఏఐటీయూసీ నాయకులు కీర్తించారు. వనపర్తి సిపిఐ ఆఫీసులో పార్టీ ఆధ్వర్యంలో చేగువేరా తొంభై ఆరవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సిపిఐ పట్టణ కార్యదర్శి రమేష్, ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు కె శ్రీరామ్, సహాయక కార్యదర్శి గోపాలకృష్ణ మాట్లాడారు. క్యూబాలో విప్లవం జయప్రదం చేసిన ఆయన ప్రపంచమంతా పెట్టుబడిదారీ వ్యవస్థను కూల్చి సమ సమాజాన్ని స్థాపించాలన్న సంకల్పంతో మంత్రి పదవిని వదిలేశారని అన్నారు. ప్రపంచంలో యువతకు ఆయన స్ఫూర్తి అని ఆయన అన్నారు. ఆయన చిత్రం కలిగిన దుస్తులు వస్తువులకు ప్రపంచంలో ఆయన చిత్రం కలిగిన దుస్తులు వస్తువులపై యువతకు క్రేజ్ ఇప్పటికీ ఉందంటే యువతపై ఆయన ప్రభావం అర్థమవుతుందని అన్నారు. చేగువేరా ఆశయ సాధనం కోసం పోరాడాలని అన్నారు. సిపిఐ పట్టణ కార్యదర్శి రమేష్, ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు శ్రీరామ్, సహాయక కార్యదర్శి గోపాలకృష్ణ, భారత జాతీయ మహిళా సమాఖ్య ఉమ్మడి జిల్లా మాజీ అధ్యక్షులు, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు పి కళావతమ్మ, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు నరేష్, డివిజన్ కార్యదర్శి వంశీ, సిపిఐ నాయకులు చిన్న వెంకటేష్, చంద్రశేఖర్, మహేష్, మోహన్, రాము తదితరులు పాల్గొన్నారు.
జోహార్ చేగువేరా. సాధిస్తాం చేగువేరా గారి ఆశయాలను, సాధిస్తాం చేగువేరా గారి ఆశయాలను. విప్లవం, విప్లవం, ప్రపంచాల వేగుచుక్క.